PALAMANER తాలూకా బైరెడ్డిపల్లి మండలం కడపనత్తం పోస్ట్ కుప్పనపల్లి గ్రామం పాతపేట పంచాయతీ. మా పేరు జి దినకర్ బాబు. మా చిన్న ఆయన అతను ఊరి పక్కలో పొలం పక్కలో పనిచేస్తూ ఉంటే రెండు ఆవులు పట్టుకుని పోయి మేపుతూ ఉంటే ఒంటరిగా ఒక ఏనుగు వచ్చి దాడి చేసి ఆయన కొంచెం పరిగెత్తలేకపోయాడు తొందరగా. దాన్ని ఇంకా ఆ ఏనుగు చిక్కేసుకొని ఆ ఏనుగు దా అతని పైన దాడి చేసి ఆయన తీవ్రంగా గాయపరిచి ఆయన ఈ విధంగా.
ఆయన పేరేమి? ఎప్పుడు జరిగింది ఇది?
ఆయన పేరు జి శంకరప్ప. పొద్దున్న ఏడు గంటల ఆ ప్రాంతంలో జరిగింది.
హాస్పిటల్కి తీసుకెళ్ళారన్నా?
హాస్పిటల్కి మాకు బైరెడ్డిపల్లి దగ్గర పిహెచ్సి దగ్గర తీసుకుపోతే ఆడ ప్రథమ చికిత్స చేసినారు. ఆడ నుంచి ఇక్కడ పలమనేరుకు వచ్చినాము. పలమనేరులో చూసి ఈ విధంగా చెప్తూ ఉన్నాం.
నా ఆయన ఏనుగు వచ్చి తొక్కేటప్పుడు అరుపులు ఏమైనా చేయలేదా పక్కలో?
ఏనుగు ఇద్దరు ఇద్దరు పోయినరి. అతను మా బామర్ది పిల్లడు, ఆయన ఇద్దరు పోయింటే ఆయన రే నువ్వు పదరా, నువ్వు ముందర, నువ్వు పదరా, నువ్వు పదరా అంటే వాడు పరిగెత్తేసినాడు. ఆయన పరిగెత్తలేకపోయినాడు. దాన్ని ఇంకా ఆయన ఆ ఏనుగు చిక్కిపోయినాడు.
ఎన్ని ఏనుగులున్నా?
ఒంటరి ఏనుగు.
ఇది.
వెంగమారపల్లి, కడతాటపల్లి రాత్రి పొలాలపై దాడి చేసుకొని మళ్ళీ మా ఊరికి వచ్చింది అది.
అధికారులు ఏమంటున్నారు? ఏమైనా చెప్పారు మీరు?
అధికారులు దీనిపైన ఏమీ స్పందన లేదు. చేస్తూనే ఉంటాం అప్పుడప్పుడు. అధికారులు ఏమి స్పందించడం లే.
ఈ విషయం పైన ఏమన్నా మాట్లాడినారా మీకు?
ఈ ఇప్పటి వరకు ఈ విషయంగా ఏం మాట్లాడలేదు.